ఒక అడవిలో కొంగ, బాతు స్నేహంగా ఉండేవి. అవి రోజూ చెరువుకు వెళ్లి చేపలు పట్టుకుని తినేవి. ఆ చెరువు ఒడ్డున చెట్టుమీద కోతి నివసించేది. అది ప్రతిరోజూ కొంగ, బాతులను గమనిస్తూ ఉండేది. ఒకరోజు వాటిని పిలిచి, మిత్రులారా, మీ ఇద్దరిలో ఎవరు తొందరగా చేపలు పట్టగలరు అని అడిగింది కోతి. అప్పుడవి నేనంటే నేనంటూ వాదించుకోసాగాయి. ఈ చిన్న విషయానికి గొడవెందుకు? మీ ఇద్దరికీ ఒక పోటీ పెడతాను. ఎవరు ఎక్కువ చేపలు పడితే వాళ్లే గెలిచినట్లు అంది కోతి. దానికి రెండూ ఒప్పుకున్నాయి. ఇక్కడ ఒడ్డున నిలబడి 5 నిమిషాల్లో ఎక్కువ చేపలు పట్టినవారే విజేత అంది కోతి. అలాగేనంటూ రెండూ మొదలుపెట్టాయి. కొంగ చకచకా దాదాపు 20 చేపలు అందుకుంది. కాని బాతు 10 కూడా పట్టలేకపోయింది. చూశావా, నేనే గెలిచాను అని గర్వంగా అంది కొంగ. దాంతో బాతు బాధపడిపోయింది. పోటీ ఇంకా పూర్తవ్వలేదు. ఇప్పుడు చెరువు మధ్యలోకి వెళ్ళి చేపలు పట్టాలి. ఇందులో కూడా గెలవాలి మరి అంది కోతి. బాతు వెంటనే చెరువులోకి వెళ్ళి 20 కంటే ఎక్కువ చేపలే పట్టింది. కొంగ ఒడ్డుమీదే ఉండి గాలిలో ఎగురుతున్న చేపల్ని పట్టసాగింది. అప్పుడు బాతు గర్వం చూపించింది. కొంగ మౌనంగా ఉండిపోయింది. అది చూసిన కోతి, మీలో ఎవరూ బాధపడాల్సిన పనిలేదు. మీరు ఇద్దరూ గెలిచినట్లే. ఎవరి శరీర నిర్మాణానికి అనుగుణంగా వాళ్లు కష్టపడ్డారు. అంతే, ఎవరి స్థానబలం వారికి ఉంటుందని అర్థం చేసుకోవాలి అంటూ కొంగ బాతులను అభినందించింది. దాంతో అవి రెండూ కలిసి ఆనందంగా అక్కడ్నించి వెళ్ళిపోయాయి.